మా గార్డెన్లోని చెట్లు అయితే చాలా బోర్గా అయితే ఫీల్ అవుతున్నాయి. మేము ఒక్కళ్ళం ఉండలేకపోతున్నాం, మాకు కొత్త ఫ్రెండ్స్ని అయితే తీసుకురండి అని చెప్పేసి, సరే అని అవి అంత రిక్వెస్ట్గా చెప్పినాయి కదా అని చెప్పి పరుగు పరుగున వెళ్ళిపోయి మా గార్డెన్లోకి కొత్త ఫ్రెండ్స్ని అయితే తీసుకొని వచ్చాము. ఇవాళ మేమైతే సపోటా, మర్మం, యాలుకలు, మిరాకిల్ ఫ్రూట్ మా చెల్లి ఎప్పటి నుంచో అడుగుతుంది, ఆ చెట్టును కూడా అయితే ఇవాళ తీసుకున్నాము. అలాగే మిరియాలు అండ్ అలాగే మెస్వాక్. నాకైతే ఈ మెస్వాక్ అయితే చాలా బాగా నచ్చింది. ఆకు తిన్నా కూడా మనకి సోప్ వాసన అయితే వస్తూ టేస్ట్ చాలా బాగుంది. అండ్ అలాగే 2 షో చెట్లు అయితే తీసుకుంది మా చెల్లి. వాటితో పాటు స్ట్రాబెర్రీ చెట్లు అయితే తీసుకున్నాము. స్ట్రాబెర్రీ చెట్లు ఆల్రెడీ నేను స్ట్రాబెర్రీ శాప్లింగ్స్ తీసుకున్నాను అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశాను టెర్రస్ గార్డెన్ గ్రూప్లో. ఆ శాప్లింగ్స్ చిన్నగా ఉండడం వల్ల మరి ఏమో నాకైతే తెలియదు, కానీ 10 శాప్లింగ్స్లో ఒక్క శాప్లింగ్ అయితేనే ఉంది. మిగిలిన అన్ని చెట్లు అయితే చచ్చిపోయినాయి. సో అందుకని చెప్పి మాకు స్ట్రాబెర్రీస్ అంటే ఇష్టం. సో దానికోసం ఈ చెట్లు కూడా 2 చెట్లు అయితే తీసుకున్నాము. దాంతోపాటు మొన్న నిమ్మ చెట్టు పెట్టాను, ఇవాళ అయితే స్వీట్ లెమన్ కూడా తీసుకున్నాము. అండ్ అలాగే చామంచులు. మా గార్డెన్లో ప్లాంట్స్ అడిగినట్టు కొత్త ఫ్రెండ్స్ని అయితే తీసుకొని వచ్చి వాటికి పరిచయాన్ని అయితే చేసేసాం.